Nara Lokesh deputy C M కావాలని కొందరు టీడీపీ నేతలు డిమాండ్ చేస్తే కాదు సీఎం కావాలంటూ మరో టీడీపీ నేత బాంబు పేల్చారు. దీంతో ఒక్కసారిగా ఏపీ రాష్ట్ర రాజకీయాలు వేడెక్కాయి. నారా లోకేష్ కు డిప్యూటీ సీఎంగానే ఊహించుకోలేని జనసేన నేతలు మరో బాంబు పేల్చారు. కొద్ది నెలల్లోనే పవన్ ఏపీకి సీఎం కాబోతున్నారు. ఈ మేరకు ఢిల్లీ నుంచి సంకేతాలు వచ్చాయని ఓ జనసేన నేత తాజాగా చేసిన ట్వీట్తో ఏపీ రాజకీయాలలోని అలజడి వెనక కమలం పార్టీ పాత్ర ఉందా అన్న చర్చ మొదలైంది. ఇంతకు తాజాగా పరిణామాలు అదే స్పష్టంచేస్తున్నాయా? ఏపీ రాజకీయాలలో అలజడికి బీజేపీ పాత్ర ఉందా అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి రాజకీయ అప్డేట్ కథనాల కోసం, ప్రభుత్వం సంక్షేమ పథకాల వివరాల కోసం మా జానో జాగో టీవీని ఫాలో చేయండి. ఏపీలో సీఎం Chandrababu తనయుడు, IT, విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలంటూ పార్టీ నేత రాజేష్ మహాసేన మొదలుపెట్టిన డిమాండ్ను ఆ తర్వాత ఇతర నేతలు రెడ్డప్పగారి శ్రీనివాసులు రెడ్డి, బుద్దా వెంకన్న, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఎస్వీఎస్ఎన్ వర్మ అందుకున్నారు. అయితే నిన్న ఉన్నట్లుండి టీడీపీ అధిష్టానం దీనిపై స్పందించి ఈ ప్రచారానికి వెంటనే బ్రేక్ వేసింది. అయితే ఈ విషయానికి తెలియని మంత్రి TgBharath దావోస్లోనూ లోకేష్ సీఎం అంటూ వ్యాఖ్యలు చేసి సీఎం Chandrababu ఆగ్రహానికి గురవ్వడమే కాకుండా మందలిపునకు గురయ్యారని తెలిసింది. అయితే టీడీపీ ఈ విషయంలో ఎందుకు వెనక్కి తగ్గింది అన్నది ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. టీడీపీ అధిష్టానం ప్రోత్సాహం లేనిదే ఆ పార్టీ నేతలు ఏ డిమాండ్ను తెరపైకి తీసుకురారు. వాస్తవానికి టీడీపీలో ఓ అనవాయితీ, సంప్రదాయం ఉంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు తమకు అనుకూలమైన మీడియా లేదా నేతల ద్వారా జనంలోకి లీకులు ఇవ్వడం, దానిపై సానుకూలత వస్తే సదరు నిర్ణయంపై ముందుకు వెళ్లడం, రాకపోతే ఏదో కారణంతో వెనక్కి తగ్గడం ఎప్పటి నుంచో జరుగుతూనే ఉంది. ఇప్పుడు కూడా లోకేష్ను డిప్యూటీ సీఎం చేసే విషయంలోనూ అదే జరిగిందన్న చర్చ జరుగుతోంది. ఈ తరుణంలో ఈ సమయంలో Nara Lokesh పదవి విషయంలో ఎవరూ ఎలాంటి కామెంట్లు చేయకూడదని టీడీపీ నేతలకు అధిష్టానం నుంచి ఆదేశాలు వెళ్లాయని తెలుస్తోంది. ఉద్దేశపూర్వకంగానే ఈ డిమాండ్ తెరపైకి వచ్చేలా చేసిన టీడీపీ అధినాయకత్వం ఇప్పుడు ఎందుకు వెనక్కి తగ్గుతోందన్న చర్చ కూడా మొదలైంది. అయితే ఇప్పుడు లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలన్న ప్రచారంపై వ్యతిరేకత వచ్చింది ఎక్కడన్న ప్రశ్న ఎదురైంది.
ప్రస్తుతం రాష్ట్రంలో ఏకైక డిప్యూటీ సీఎంగా Pawankalyan ఉన్నారు. ఇప్పుడు ఉన్నట్లుండి లోకేష్ను డిప్యూటీ సీఎం చేస్తే నష్టం కూడా ఆయనకే. గతంలో ఐదుగురు డిప్యూటీ సీఎంలు ఎలాంటి అధికారాలు లేకుండా కేవలం పేరుకే అన్నట్లు కొనసాగారు. దీంతో పవన్ ఏకైక డిప్యూటీ సీఎంగా ఉండాలనుకున్నారు. కానీ ఇప్పుడు లోకేష్ రూపంలో మరో డిప్యూటీ సీఎం వస్తే మజ్జిగ పలుచన కావడం ఖాయం. అందుకే గత కొన్ని రోజులుగా టీడీపీ నేతలు లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలంటూ ప్రచారం మొదలుపెట్టినా సైలెంట్గా ఉన్న పవన్ నిన్న మాత్రం తిరుపతి నేత కిరణ్ రాయల్తో కౌంటర్ ఇప్పించారు. లోకేష్ డిప్యూటీ సీఎం కావాలని టీడీపీ నాయకులు ఎలా కోరుకుంటున్నారో అలాగే జనసేన నాయకులు కూడా Pawankalyan సీఎం కావాలని కోరుకుంటున్నారని తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ చేసిన వ్యాఖ్యలు ఘాటు కౌంటర్లా మారాయి. ఈ వ్యాఖ్యల ప్రభావంతోనే టీడీపీ వెంటనే అప్రమత్తమై లోకేష్ డిప్యూటీ సీఎం ప్రచారం ఆపాలంటూ నేతలకు ఆదేశాలు ఇచ్చినట్లు లీకులు విడుదల చేసినట్లు తెలుస్తోంది. అయితే మిగతా నేతలు సైలెంట్ అయినా విషయానికి తెలియని మంత్రి TgBharath ఏకంగా దావోస్లోనే సీఎం Chandrababu ముందే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా లోకేష్ కాబోయే సీఎం అన్నారు. భరత్ వ్యాఖ్యల్ని పక్కనబెడితే టీడీపీ ఇలా వెనక్కి తగ్గడం వెనుక పవన్ ప్లాన్ సక్సెస్ అయిందన్న ప్రచారం జరుగుతోంది. టీడీపీ నేతలు ఈ డిమాండ్లపై ప్రస్తుతం మౌనం దాల్చినా జనసేన నేతలు మాత్రం దీనిపై ఆగే పరిస్థితి కనిపించడంలేదు. తాజాగా తెలంగాణకు చెందిన జనసేన నేత ఒకరు Pawankalyan ఏకంగా కాబోయే ముఖ్యమంత్రి అంటూ సోషల్ మీడియాలో ఓ పోస్టు పెట్టారు. అంతేకాదు దీనిపై తనకు ఢిల్లీ నుంచి సమాచారం ఉందన్నారు. ఇప్పుడు ఇక్కడే బీజేపీ బహిరంగ పాత్ర ఎంట్రీ ఇస్తున్నట్లు కనిపిస్తోంది. వాస్తవానికి కూటమి సర్కార్లో ఉన్న Pawankalyan ప్రభుత్వ పరంగా తప్పిదాలు జరిగినప్పుడు ఏమాత్రం సంకోచించకుండా తప్పులను ఎండగడుతూ తాను ప్రభుత్వంలోనున్నా ప్రతిపక్షపాత్ర పోషిస్తానన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. దీంతో ఏపీలో ప్రజల మద్దతు పెరుగుతోందన్న భావన కలుగుతోంది. వాస్తవానికి Pawankalyan ఈ తరహా వ్యవహారశైలి వెనక బీజేపీ పాత్ర ఉందన్నది టీడీపీ నేతలు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. ఎందుకంటే దేశంలోని ప్రతి రాష్ట్రంలో స్నేహం చేస్తూనే తన మిత్రులను బలహీనం చేసే చర్యలకు బీజేపీ పాల్పడుతోందన్న విమర్శ బహిరంగంగా ఉంది. ఏపీలో నేరుగా బీజేపీకి అంత సీన్ లేదు కాబట్టి Pawankalyan చేత టీడీపీని బలహీనం చేసే ప్రయత్నాలను కమలం నేతలు చేపట్టారని టీడీపీ నేతలు భావిస్తున్నారు. అయితే ఇప్పుడు Pawankalyan సీఎం కాబోతున్నారంటే జనసేన నేత చేసిన ట్వీట్తో అప్రమత్తమైన టీడీపీ ఈ విషయంలో మరింత నష్టం తనకు జరగకుండా చూసుకొనేందుకు కాస్త వెనక్కి తగ్గిందన్న ప్రచారం సాగుతోంది. సమయం వచ్చినప్పుడు మళ్లీ నారా లోకేష్ను ఏ తరహాలో జనంలో ప్రాజెక్ట్ చేయాలో తరువాత ఆలోచించవచ్చని టీడీపీ అగ్రనాయకత్వం భావిస్తున్నట్లు సమాచారం.
ఈ క్రమంలో Nara Lokesh Deputy CM ప్రచారానికి టీడీపీ ఫుల్ స్టాప్ పెట్టినా అది రేపిన చిచ్చు ఇప్పుడు జనసేనను ఊరికే ఉండనిచ్చేలా కనిపించడం లేదు. మరి ఈ చిచ్చు చల్లారుతుందా లేక వ్యూహ ప్రతి వ్యూహాలతో తెగే దాకా పోతుందా అన్నది సమీప భవిష్యత్తు రాజకీయ పరిణామాలే తెలియజేస్తాయి. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.